అందరికీ నమస్కారం. ఈరోజు మరి నగర యూత్ వింగ్ అధ్యక్షుడిగా నియమితులైన బాలు గారి సన్మాన సభకు చేయడం నిజంగా సంతోషంగా ఉంది. యూత్ వింగ్ అధ్యక్షుడిగా సరైన వ్యక్తినే ఎన్నుకున్నామని చెప్పని ఇక్కడ ఉన్న యూత్ అందరినీ చూస్తే అర్థమవుతా ఉంది. నిజంగా బాలుకు మరి యూత్లో, యువకుల్లో ఇంత మంచి ఫాలోయింగ్ ఉన్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. మొదటిగా మన కర్నూలు జిల్లా నుంచే ఇంత మంచిగా మనం కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఎన్నిక చేసుకొని ప్రతి ఒక్క వింగుకు మంచి మంచి నాయకులను సెలెక్ట్ చేసుకొని కర్నూలు జిల్లా నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు పోయేలాగా చేసిన అభిన చేస్తున్న ఎస్వి మోహన్ రెడ్డి గారిని కూడా అందరం కూడా అభినందించాల్సిన విషయమే ఇది. ఈరోజు మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతినిధులుగా ఈరోజు మన స్టేజీ మీద ఉన్న అకిమి హనుమంతరెడ్డి అన్న, పాటిల్ హనుమంతరెడ్డి అన్న, మరి షరీఫ్ అన్న, రాఘవేంద్ర, కంటు, దళపతి ధర్మ, ప్రేమ్, మరి ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న అడుగుజాడల్లో నడుస్తూ పార్టీని మరింత బలవన్ బలోపేతం చేసే దిశగా నడుస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు మనదే, రేపు మనదే. ఆ దిశగా మీరందరూ కూడా గట్టిగా అడుగులేస్తున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మనమందరం కూడా ఎవరము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పని దేనికి వెనుకంజ వేయాల్సిన అవసరం లేదు. పార్టీ మనతో ఉంది, జగనన్న మనతో ఉన్నారు. మనమందరము కూడా ధైర్యంగా ముందుకు అడుగులేసి ఎవరికి ఏ కేసులకు కూడా భయపడాల్సిన పని లేకుండా ముందుకు పోవడానికి వెనుక అందరి సహాయము సహకారం ఉందని చెప్పని కూడా నేను అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే రకంగా మంచి స్ఫూర్తితో మనమందరం ముందుకు పోయి రాబోయే రోజుల్లో జగనన్నను మళ్ళా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పని అందరినీ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈరోజు మరి మరొకసారి యూత్ వింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన బాలుకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.